మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ఈరోజు ఉదయం హైదరాబాద్లో గచ్చిబౌలిలో పటమట పోలీసులు, విజయవాడకు సంబంధించిన పటమట పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన్ని ఉదయం అరెస్ట్ చేసి అక్కడి నుంచి పటమట పోలీసులు విజయవాడ తీసుకొస్తున్న పరిస్థితి ప్రస్తుతం అయితే ఉంది. దాదాపు విజయవాడ దగ్గరలోనే మరికొన్ని గంటల్లోనే, అంటే ఒకటి రెండు గంటల్లోనే విజయవాడ చేరుకునే అవకాశం కనిపిస్తున్నట్లుంది. ఏదైనా ఏదైతే అరెస్ట్ తర్వాత కోర్టుకి సబ్మిట్ చేసే ప్రాసెస్లో ముందుగా ఆయన్ని విజయవాడ తీసుకొచ్చిన తర్వాత వైద్య పరీక్షలు కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి వైద్య పరీక్షలు విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తారా, లేక ఇక్కడ కొంచెం కొన్ని అల్లర్లు జరిగే అవకాశాలు, గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అవుటర్ అవుటర్స్లోనే, అంటే విజయవాడ లోపలికి రాకుండానే నందిగామ లేదా అటు ఉన్న ప్రాంతాల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్య పరీక్షలు అయితే చేసే అవకాశం కల్పిస్తున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. ముఖ్యంగా మనము ఏదైతే వంశీ మీద కేసులు నమోదయ్యాయో దానికి సంబంధించి మనం మాట్లాడుకుంటే గతంలో రెండు వేల ఇరవై మూడులో ఫిబ్రవరి ఇరవయో తేదీన టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో ఒక కేసు అయితే నమోదైంది. అలాగే ప్రధాన సాక్షిగా ఉన్న అక్కడ టీడీపీ ఆఫీస్లో కంప్యూటర్ ఆపరే ఆపరేటర్గా పనిచేస్తున్న సత్యవర్ధన్ కేసు నమోదు చేశాడు. ఇక్కడ పటమట పోలీస్ స్టేషన్లో కేసు అయితే ఆయన పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆయన్ని బెదిరించడం, కేసు విత్డ్రా తీసుకోవాలని, ఆయన్ని కేసు వాపస్ తీసుకోవాలని బెదిరింపులకు పాల్పడడం, అలాగే ఆయన్ని మెంటల్గా టార్చర్ చేయడము, ఆయనకి వార్నింగ్లు ఇవ్వడము, అలాగే బ్లాక్మెయిల్ చేయడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్న నేపథ్యంలో సత్యవర్ధన్ ఫ్యామిలీకి సంబంధించిన వారి బ్రదర్ కిరణ్ కావచ్చు, అలాగే వాళ్ళ అమ్మగారు కావచ్చు, నిన్న రాత్రి ఏదైతే పటమట పోలీస్ స్టేషన్లో రెండవ కేసు వల్లభనేని వంశీ మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఇక్కడ పటమట పోలీసులు కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసి వెంటనే వంశీని అరెస్ట్ చేసేందుకు కూడా హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. ఆయన నివాసంలోనే, గచ్చిబౌలి వంశీ నివాసంలోనే వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం, వెంటనే విజయవాడకు తరలించే ప్రాసెస్ అయితే జరుగుతుంది. కొన్ని కొన్ని గంటల్లోనే, అంటే ఒకటి రెండు గంటల్లోనే పటమట పోలీస్ స్టేషన్కి తీసుకొస్తారనే సమాచారం అయితే అందుతుంది. ఆ తర్వాత వైద్య పరీక్షలు, అంటే ముందుగానే వైద్య పరీక్షలు నిర్వహించి ఆ తర్వాత పటమట పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత ఈవినింగ్ లోపు, అంటే కోర్టు టైమింగ్స్ పూర్తయ్యే లోపు ఏదైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కోర్టుకు సంబంధించి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారనే సమాచారం కూడా అందుతూ ఉంది. మరి ఈ రోజు నైట్కి అవుతుందా లేదా రేపు మార్నింగ్ అవుతుందా అనేది కూడా మనకి తెలియాల్సి ఉంది. ఏదైతే వంశీ అనుచరులు కానీ లేకపోతే ఆయన అభిమానులు కావచ్చు, అరెస్ట్ తర్వాత కొన్ని అల్లర్లు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ముందుగానే పోలీసులు మెయిన్ మెయిన్ సెంటర్లో పహారా కాస్తున్న పరిస్థితి మనకి ప్రస్తుతం కనిపిస్తుంది. ఇక విజయవాడ పటమట పోలీస్ స్టేషన్ దగ్గర ఈరోజు ఉదయం నుంచి కూడా పోలీస్ బలగాలు, అదనంగా పోలీస్ బలగాలు పహారా కాయడం కూడా మనం చూస్తున్నాము. అటువైపు వాహనాల్లో వేచి ఉన్నారు చాలామంది.
అభిమానులు ఉన్నారు. అలాగే ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నారు, పొలిటికల్గా ఉన్నారు. అండ్ అలాగే ఆ తర్వాత టీ టీడీపీ తర్వాత వైసీపీలో కూడా ఆయన పార్టీలు మారడం జరిగింది. అలా కొంతవరకు ఆయన పార్టీ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు ఉన్నారు కాబట్టి ఆయన అరెస్ట్ తర్వాత కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో ముందుగానే అంచనా వేసి ఇలాగ పోలీసు పహారా అయితే కాస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈ ప్రాస్ ఈ ప్రొసీజర్స్ అన్ని తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకి తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అయితే విజయవాడ పటమట పోలీస్ స్టేషన్లో ప్రస్తుత పరిస్థితి ఇలా ఉంది. కొన్ని నిమి కొన్ని గంటల్లోనే అంటే ఒకటి రెండు గంటల్లోనే వంశీని అయితే పటమట పోలీస్ స్టేషన్కి తరలిస్తారనే సమాచారం అయితే అందుతుంది. కెమెరా పర్సన్ కృష్ణతో Swathi, Suman TV, Vijayawada Patamata police station నుంచి.